Welcome back to Sunny and Mokshi vlogs. మునక్కాయ తాలింపులో ఈ పొడిగాని వేసి మనం చేసామంటే మునక్కాయ తాలింపు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ విధంగా చేసిన మునక్కాయ తాలింపుతోటి మొత్తం అన్నాన్ని కలుపుకొని తినేయచ్చండి. పక్కన ఏ కూరతోటి పని లేదు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ మునక్కాయ తాలింపు అనేది. ఈ పొడి వేసి ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి ఆ మునక్కాయ తాలింపుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేను పెద్ద పెద్ద మునక్కాయల్ని ఒక రెండింటిని ఇక్కడ తీసుకున్నాను. ఇప్పుడు కూడా మునక్కాయ అనేది లేతగా ఉందా ముదురుగా ఉందని తెలుసుకోవాలంటే మునక్కాయని ఇలా బెండ్ చేసినప్పుడు బాగా బెండ్ అయిందంటే అది లేతగా ఉన్నట్టు, టేస్ట్ అనేది బాగుంటుందండి. ముదురుగా ఉంటే అది టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు కూడా అలా చెక్ చేసుకొని మునక్కాయ అనేది తీసుకోవాలి. ముందుగా మునక్కాయని నీట్గా వాష్ చేసుకునేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా. పై భాగాన్ని కింది భాగాన్ని కట్ చేసేసి మధ్య మధ్యలో చిన్న చిన్న పీసెస్గా మనం ఇలా కత్తితోటి ఘాట్లు పెట్టుకున్నామంటే ఈజీగా ఆ పీచ్ అనేది ఈజీగా తీసేయచ్చు. ఈ విధంగా రెండు మునక్కాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఈ విధంగా రెండు మునక్కాయలని పీసెస్గా కట్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న ఎర్రగడ్డను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న ఎర్రగడ్డ అయితే సరిపోతుంది. ఒక రెండు రెమ్మల కరివేపాకుని బాగా వాష్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి అనేది వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ తోటి ఈ మునక్కాయ తాలింపు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ ఆయిలే వేసాను. మొత్తం ఆయిల్ అనేది కడాయి మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ విధంగా తిప్పుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు ఈ విధంగా వేసుకొని కొంచెంసేపు అనేది అలా ఫ్రై చేసుకునేసేయాలి. ఒక నాలుగైదు తెల్లబాయల్ని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. చూస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకొని స్మాష్ చేసుకోండి. కొంచెంసేపు అలా ఆవాలు పచ్చెనపప్పు వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డని కూడా వేసేసుకోవాలి. ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కరివేపాకును కూడా వేసుకునేసేయాలి. ఈ విధంగా కరివేపాకు ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయల్ని కూడా ఈ తిరగమాతలో వేసేసుకుందాము. దానికి ముందు ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా కొంచెంసేపు ఫ్రై చేసుకునేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. చూడండి, ఈ విధంగా ఎర్రగడ్డ అనేది వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయల్ని ఈ విధంగా వేసుకునేసేయండి.
మునక్కాయ అనేది కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. కొంచెంసేపు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్టు వేసుకొని పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయాలి. కొంచెం పసుపు అండి, కొంచెం సాల్ట్, తగినంత మీ ఇష్టం, మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. ఇక్కడ నేను ఒక కాల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా పసుపు సాల్ట్ వేసిన తర్వాత కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోవాలి. పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఇప్పుడు మూత పెట్టుకునేసి ఒక రెండు నిమిషాలు అలా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. కానీ మొత్తం ఒకేసారి పోయట్లేదండి, ఎందుకంటే మునక్కాయ అనేది ఒక్కొక్క కాయ ఒక్కొక్క రకంగా ఉడుకుతుంది. ఒక్కొక్క మునక్కాయ కొంచెం వాటర్ తోటే తొందరగా వేగిపోతుంది. అందుకని ఇక్కడ నేను కొంచెం వాటర్ మాత్రమే పోసి ఫస్ట్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని తర్వాత సరిపోకపోతే కొంచెం వాటర్ మళ్ళీ మిక్స్ చేస్తాను. అందుకే ఇక్కడ కొంచెం వాటర్ మాత్రమే పోసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాను. కొంచెంసేపు అలా వేగనివ్వండి. అంత లోపల మనం తాలింపులో కావాల్సిన పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కడాయి పెట్టుకున్నాను. ఇక్కడ కాల్ కప్పు అనేది వేరుశనగ పప్పుల్ని తీసుకుంటున్నాను. అలాగే నాలుగు ఎండుమిరపకాయలని తీసుకొని సిమ్లో పెట్టుకొని విత్తనాలని బాగా వేగనివ్వండి. ఎప్పుడు కూడా వేరుశనగ పప్పు అనేది సిమ్లో పెట్టే వేగనివ్వండి, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు, కోర్సుగా సరిపోతుంది. ఇప్పుడు ఒక నాలుగైదు తెల్లబాయిల్ని కూడా తీసుకొని మనం గ్రైండ్ చేసుకునేసేద్దాము. చూడండి, ఇప్పుడు పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ పౌడర్ని మనం తగినంత తాలింపులో వేసుకొని మిగతా పౌడర్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. కొంచెం అన్నంలో ఈ పౌడర్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కూడా తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మునక్కాయ అనేది ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మునక్కాయ అనేది ఉడకనివ్వండి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. చూడండి, మునక్కాయ అనేది ఉడికిందా లేదా అనేసి చూసుకుంటున్నాను, కానీ ఇంకా మునక్కాయ అనేది ఉడకలేదు. అందుకే ఇక్కడ నేను ఇంకొంచెం వాటర్ అనేది పోసుకొని మునక్కాయ అనేది ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. చూడండి, కొంచెం వాటర్ పోస్తున్నాను. పోసేసి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. మునక్కాయ అనేది మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి చెక్ చేస్తాము. చూడండి, వాటర్ అనేది బాగా డ్రై అయిపోయింది. మునక్కాయ అనేది ఉడికిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుందాము.
చూడండి, ఈ విధంగా ఒక మునక్కాయని తీసుకొని చెక్ చేస్తున్నాను. చూడండి, మునక్కాయ అనేది ఎంత మెత్తగా బాగా ఉడికిపోయిందో, కరెక్ట్గా ఉడికిపోయింది. అందుకే చెప్తున్నాను, వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోసుకోండి. మునక్కాయ అనేది ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటూ. చూడండి, మునక్కాయ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వేరుశనక్కాయల పొడిని వేసుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్లు అనేది వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఒక స్పూన్ కూడా వేసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ విధంగా వేసుకునేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకుంటూ అలా ఫ్రై చేసుకోండి. ఇలా పౌడర్ అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల అన్నంలో కూడా కలుపుకొని తినేయచ్చు, పక్కన ఏ కూర అవసరం లేదు. ఈ ఒక మునక్కాయ తాలింపుతోటి అన్నం మొత్తం తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. నేను చేసిన ఈ మునక్కాయ అనేది మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందంటారు, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేయమంటారు. ఒక్కొక్కరికి మునక్కాయ అనేది నచ్చదు కదా, ఇలా ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా అడుగుతారు. ఇక్కడ చూడండి, నేను పౌడర్ అనేది మళ్ళీ ఇంకొంచెం వేసుకుంటున్నాను. చెప్పాను కదా, అన్నంలో నేను అలాగే కలుపుకొని తినేస్తాను, అందుకే ఈ విధంగా పౌడర్ అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. మరి ఎక్కువ వేగనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నింటినీ వేయించున్నాం కాబట్టి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూస్తున్నారుగా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మునక్కాయ తాలింపు అనేది. మునక్కాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఈ విధంగా మునక్కాయ తాలింపు అనేది చేశారంటే ఎంతో ఇష్టంగా తింటారు.